ఇప్పుడు ఈ గవర్నమెంట్ అనేది బస్ స్టాండ్ దగ్గర సరౌండింగ్స్లో కానీ, బందర్ లొకేషన్స్లో కానీ, కొన్ని కొన్ని ప్లేసెస్లో షాప్స్ అనేది తీసేసి డ్రైనేజెస్ చేయడం కానీ, రోడ్లు వెడల్పులు కానీ అన్నిటికీ చేస్తున్నారు కదా, దీని మీద మీ అభిప్రాయం ఏంటి? అంటే కావాలని తీసేస్తున్నారంటారా, లేదా అభివృద్ధి పరంగా ఫోకస్ చేసి తెస్తున్నారంటారా?
లేదండి, దీనికోసం ఏంటంటే ఎప్పటి నుంచో ఇది అభివృద్ధి చేద్దామని చూస్తున్నారు. ఇది టీడీపీ గవర్నమెంట్లో బాగా అభివృద్ధి చెందుతుంది.
ఓకే
నెక్స్ట్ రోడ్లు ఎక్స్టెన్షన్ వల్ల యాక్సిడెంట్లు అయ్యావు.
ఓకే,
నెక్స్ట్ డ్రైనేజీలు ఇవన్నీ చేయటం వల్ల మనకి చాలా ఇది జరుగుతుంది.
మంచి ఉపయోగం.
వాటర్ అవి నిలవు, దోమలు బాగా ఉండవు, బాగుంటుంది, అభివృద్ధి బాగా జరుగుతుంది.
ఓకే,
దీనివల్ల నష్టమేం లేదండి, లాభమే.
బందర్ బస్ స్టాండ్ సరౌండింగ్లో కానీ దీని మీద ఫోకస్ చేయకపోవడం వల్ల ఇదివరకు ఎలా ఉండేది, డ్రైనేజెస్ వల్ల ఎలాంటి ఇబ్బందులు పడ్డారు, బస్ స్టాండ్ లొకేషన్లో ఎలాంటి ఇబ్బందులు చూశారు, అసలు ఏంటి ఏం జరిగేది ఇదివరకు?
చివరికంటే వర్షం, చిన్నపాటి వర్షం పడితేనే పడవలు వేసుకుని వెళ్ళే పరిస్థితి. ఇప్పుడు అవన్నీ లేకుండా చేయడం అని రవీంద్ర గారు ఇలా చేస్తున్నారు.
జిల్లా గవర్నమెంట్ జిల్లా కోర్ట్ సెంటర్ ఎలా ఉండేదండి ఇదివరకు?
రవీంద్ర గారని కాదు, మొత్తం గవర్నమెంట్ చేస్తుంది ఇది. మొత్తం మునిగిపోయేది కదండి. దానివల్ల ఇప్పుడు నుంచి చాలా ఇప్పుడు రోడ్లు హై అవుద్ది. ఈ డ్రైనేజ్ సిస్టమ్ వల్ల మనకి నీరు అంటూ ఉండదు, బాగుంటుంది.
అదేవిధంగా ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఫోకస్ అనేది రోడ్స్ మీద ఎక్కువ ఫోకస్ చేస్తానంది. ఇదివరకు రోడ్లు ఎలా ఉండేవి, ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత రోడ్లు ఎలా ఉన్నాయి?
ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరే చూస్తున్నారు కదా, రోడ్లు ఎక్కడ ఉన్నా చిన్న చిన్న రిపేర్లు ఉన్నా చేయివేస్తున్నారు, బాగుంది. ఇప్పుడు
బందర్ సమీపంలో అన్ని లొకేషన్స్లో మంచి అభివృద్ధి పరంగా ముందుకెళ్ళిద్ది అంటారు రాబోయే రోజుల్లో, లేదా కరప్షన్ ఏమైనా జరిగిద్ది అంటారు ప్రభుత్వం?
నాకు తెలిసిన వరకు చాలా బాగా అభివృద్ధి అవుద్ది.
బస్ స్టాండ్ సరౌండింగ్లో జేసీబీలు ఇవన్నీ వచ్చినాయి కదండి, మరి వర్క్ కూడా అంత ఫాస్ట్గానే జరిగిద్ది అంటారు?
వర్క్ అంతే ఫాస్ట్గా జరుగుద్దని అంటున్నారు కదా, మొత్తం శాంక్షన్ అయిపోయి ఉంది వర్క్. అభివృద్ధి కోసమే చేసేది ఇదంతా.
ఓకే, జిల్లా కోర్ట్ సెంటర్లో ఇదివరకు అనేది చాలా అంటే చాలా నీళ్లు ఎక్కువగా ఉండిపోయాయని అనేవారు, నిజమేనా అంటారు ఈ మాట?
నిజమేనండి, ఇంతవరకు నీళ్ళు అందరూ చూసిందేగా, పడవలు వేసుకుని వెళ్ళే పరిస్థితి. చిన్న వర్షానికే పడవలు వేసుకుని ఇప్పుడు ఆ పరిస్థితి ఉండదు. ఇక ఫ్యూచర్ బాగుంటుంది, చాలా బాగుంటుంది.
Why because అంటే డ్రైనేజెస్ చేయడం వల్ల బాగుంటుంది అంటారు.
డ్రైనేజీ పెద్ద చేయటం, దాంట్లో నీరు మనకు నిలవదు ముందు, రోడ్డు మళ్ళీ యాక్సిడెంట్లు అవ్వవు, చాలా బాగుంటుంది, అభివృద్ధి అవుద్ది ఖచ్చితంగా.
రోడ్స్. ఓకే ఓకే, సో ఏదేమైనా సరే ఈ ఆలోచన వీళ్ళు తీసుకున్న ఆలోచన అనేది కరెక్టే అంటారు మీ ఉద్దేశం
నాకు తెలిసినంత వరకు మంచి ఆలోచనే, అభివృద్ధి పదంలో నడుస్తుంది.
అంటారు.
వీళ్ళందరికీ ఏదో ఒకటి చేస్తాననే చెప్తున్నారు కదా, ఇలా ఉపాధి కొట్లు తీసిన వాళ్ళందరికీ ఉపాధి చేస్తానంటున్నారు, దాంట్లో ఇబ్బంది ఏముంది?
ఓకే ఓకే, కొద్దిగా ఓపిక తీసుకుంటే రాబోయే రోజులు మంచిగా వస్తాయి.
అన్నీ జరిగితే మంచి రోజులు వస్తాయి.
Okay sir.